గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని లాయర్పేట సాయిబాబా మందిరాన్ని సుందరంగా అలంకరించారు. బాబా పాలరాతి విగ్రహానికి పంచామృతాభిషేకాలు నిర్వహించి పూజాదికాలు జరిపించారు. వేలాది మందిగా తరలివచ్చే కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మందిర నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. సుమారు పదిహేను వేల మందికి అన్న సంతర్పణ చేస్తున్నట్లు అధ్యక్షురాలు సుబ్బలక్ష్మమ్మ తెలిపారు. మందిరంలో ఉపాలయాలుగా ఉన్న రాజరాజేశ్వరి దేవాలయాన్ని, దత్తాత్రేయ స్వామి మరకత శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ విగ్రహాన్ని పూలతో సుందరంగా అలంకరించారు. పలువురు భక్తులు దత్తాత్రేయ, షిరిడి సాయిబాబా చరిత్ర గ్రంథాలను పారాయణ చేశారు. బాబాను దర్శించుకునేందుకు భక్తులు మందిరానికి భారీగా తరలివచ్చారు.
Shri Sai Sai Shri Sai Sai.
ఈ మందిరం గురు పూర్ణిమ గురు పూర్ణిమ బాబా గారు నోటితోటి చేసుకోమని చెప్పిన పండగ ఇదొక్కటే. గురు పూర్ణిమ చేసుకోమని చెప్పారు. అందుకని చెప్పి గురు పూర్ణిమ చాలా ప్రత్యేకంగా జరుగుతుంది. ఇది మా గురు పూర్ణిమకి అన్నదానం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు భక్తులు. స్వామి గురు బాబా గారు స్వయంగా చెప్పి పండగ చేసుకోమని చెప్పింది గురు పూర్ణిమ ఒక్కటే. అందుకని దీనికి ఇంత ప్రాముఖ్యత. అందుకని గురు పూర్ణిమ రోజున భక్తులందరూ వచ్చి గురు దర్శనం చేసుకోవాలి కాబట్టి బాబాగారి దర్శనానికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి గురు దర్శనం చేసుకుంటారు. దీన్ని బాబాగారు చెప్పి నోటు చెప్పి స్వయంగా చెప్పిన పండగ కాబట్టి భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆ ఏర్పాట్లు అన్నీ బాగా జరుగుతున్నాయి. అన్నదానం ఉంది. పదిహేను వేల మందికి అన్నదానం జరుగుతుంది మందిరంలో. మందిరం తరఫున అన్నదానం అన్నీ బాగా జరుగుతాయి. ప్రతి ఒక్కటి కూడా సంయమంతా బాగా భక్తుల పర్యవేక్షణలో అంత సవ్యంగా జరుగుతున్నది.